పాప ఒక సంవత్సరము అంటే 20 రోజులు ఉన్నప్పుడు డాక్టరు ఆ అమ్మాయికి బేదులైనాయని తీసుకుపోయినా డాక్టర్ దగ్గరికి. నేను అప్పుడు అక్కడ ఉత్తర భారతదేశంలో ఉండేవాడిని. డాక్టర్ పిలిచి అంది, మీ పాపకు గుండెలో చిల్లుందంది. మీ పాపకు గుండెలో చిల్లుంది, 4 రకాల చిల్లు, అది కూడా దాన్ని టెట్రాలజీ ఆఫ్ ఫాలో అంటారు మెడికల్ టర్మ్స్లో. దాన్ని ఆపరేషన్ చేస్తే కానీ కుదరదు, ఆ పిల్ల చచ్చిపోతుంది అని చెప్పింది. ఎంత టైం ఉంది నాకు అని అడిగిన. ఒక సంవత్సరం, సంవత్సరం వేసుకో అంది. నేనేం చేయాలి? ఆ పిల్ల అభివృద్ధి గురించి ఆలోచించాలా, లేకపోతే పుల్ల పుట్టేసింది కదా ఇంకా నో ప్రాబ్లం అనుకోవాలా? ఏమంటారు? అభివృద్ధి. పుట్టేసింది కదా నో ప్రాబ్లం అనుకుంటే ఇప్పుడు ఏమయ్యేది? అభివృద్ధి గురించి సంక్షేమం గురించి ఆలోచించకుండా ఉంటే ఇప్పుడు ఆ అమ్మాయి నా దగ్గర ఉండేదే కాదు, అవునా కాదా? కానీ ఈరోజు చక్కగా మామూలు పిల్లలు ఎలాగుంటారో అంతే ఆరోగ్యంగా ఉంది. ఎందుకు? కావలసినటువంటి కరెక్షన్ చేయించాను కాబట్టి, కావలసినటువంటి అవసరమైనటువంటి వైద్యం చేయించాం కాబట్టి. మన ఆత్మలు కూడా అంతే, మన ఆత్మ కూడా అంతే. అవసరమైన వైద్యం జరగకపోతే అవి నశించిపోతాయి. అవసరమైనటువంటి సంరక్షణ లేకపోతే నశించిపోతాం. అవసరమైనటువంటి భోజనం లేకపోతే నశించిపోతాం. ఎంత ఖర్చైనా పర్వాలేదు, నా బిడ్డను నేను రక్షించుకోవాలనుకున్నాను, రక్షించుకున్నాను. మన ప్రభు తక్కువాడా? మన ప్రభు అంత చేయడా? మన కోసం తన ప్రాణమే పెట్టాడు, రక్షించడా? మనం ఆయన దగ్గరికి వెళ్ళాలి. నాకు ఈ సమస్య ఉంది అని తెలుసుకోవాలి ఫస్ట్. నాకు ఈ సమస్య ఉంది, దానికి సొల్యూషన్ నా ప్రభువు మాత్రమే అని ఒప్పుకోవాలి ఫస్ట్. అప్పుడు రక్షణలో ఎదుగుదల, రక్షణలో.